Hi friends, welcome to our channel. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది సమ్మర్ holidays లో అక్క వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అక్క వాళ్ళది మామిడి తోపు ఉందండి. అక్కడికి వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఈ మామిడి తోపు అంతా వ్లాగ్ చేసి పెట్టాను. అందుకని ఇప్పుడు ఒక చిన్న మినీ వీడియోనైతే ఇప్పుడు తీసుకున్నాము, ఒక షార్ట్ లాగా. దాదాపు వన్ మంత్ బ్యాక్ తీసామండి వీడియో. ఇక అప్లోడ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అప్లోడ్ చేయడం కుదరలేదు. అందుకని జస్ట్ ఒక షార్ట్ లాగా వీడియో అయితే అప్లోడ్ చేసాము. ఇక సీజన్ లాస్ట్లో ఉండడం వల్ల కాయలు కూడా పెద్ద ఎక్కువగా లేవండి. ఇంకా పిల్లలు holidays లో కొంచెం సరదాగా ఎంజాయ్ చేస్తారని ఇక ఒకసారి అయితే మామిడి తోపు దగ్గరికి అయితే తీసుకొచ్చాము.